అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. తప్పు చేసిన పిల్లలను తప్పక శిక్షించాలి. నీ బాలురను శిక్షించుట మానకొనకుము. బెత్తముతో వాణ్ణి కొట్టిన ఎడల వాడు చావకుండును. బెత్తముతో వాణ్ణి కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనంలో ఉన్నది. తప్పు చేసిన పిల్లలను తప్పక శిక్షించాలి. శిక్ష అనేది భయంకరంగా ఉండకూడదు, భయం పుట్టించేదిగా ఉండాలి. కనుక బెత్తం వాడండి అని దేవుడు సెలవిస్తున్నాడు. పిల్లవానిని కొడితే ఏడుస్తున్నాడని కొట్టడం మానేస్తే మొండివాడవుతాడు. అలా అని అదే పనిగా శిక్షించకూడదు కూడాను. పిల్లలు చావవలనని ఏ తల్లిదండ్రులు పిల్లలను శిక్షించరు. శిక్ష వలన తమ తప్పు తెలుసుకొని బుద్ధిమంతులు, జ్ఞానవంతులు అవుతారు. తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులు బెత్తం వాడకుంటే పిల్లలు గారాభవంతులుగా తయారయ్యి మొండితనం అలవర్చుకుంటారు. పిల్లల్ని శిక్షిస్తూనే ప్రేమించాలి. మన దేవుడు మనల్ని అలాగే ప్రేమిస్తున్నారు, అలాగే శిక్షిస్తున్నారు. ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండు ఆరులో ఉన్నది. అలాగే సామెతల గ్రంథము మూడు పన్నెండులో కూడా ఉన్నది. బెత్తముతో పిల్లలను దండించుటలో ప్రేమ కోల్పోయి కాదు, ప్రేమ ఎక్కువయ్యే. ఎందుకంటే రేపు సమాజంలో చెడ్డ పేరు రాకూడదు కదా. పిల్లల్ని ప్రేమించే ప్రతి తల్లి తండ్రి తప్పక పిల్లలు తప్పు చేస్తే శిక్షిస్తారు. వారి పాతాళానికి వెళ్ళకూడదు. దేవుని ఇష్టమైన పిల్లలుగా పరలోక వారసు వారసులుగా మారాలనే. కాబట్టి పిల్లలను ప్రేమించే తల్లిదండ్రులారా, మీరు బెత్తమును వాడండి, కర్రను కాదు. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుణ్ణి ప్రేమించువాడు వానిని శిక్షించును. సామెతలు పదమూడు ఇరవై నాలుగులో. లోతు తన పిల్లల పెంపకం విషయంలో అశ్రద్ధ కలిగి ఉండి నష్టపోయాడు. ఇస్సాకు రిబ్కాలు తమ పిల్లలపై పక్షపాత ప్రేమ చూపించిన కారణంగా వారి పిల్లలైన ఏశావు, యాకోబులు ఒకరిపై ఒకరు విరోధము పెంచుకున్నారు. యాకోబు తన కుమార్తెను అతిగారాభం చేయడం మూలంగా ఎంతో దుఃఖం అనుభవించాడు. ఈనాడు చాలామంది పిల్లలను పెంచుటలో అశ్రద్ధగానే ఉన్నారు. బిజీ లైఫ్, పోటీతత్వం కూడా ఒక కారణం కావచ్చు. ఈ బిజీ లైఫ్లో పిల్లల్ని కంటే చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్లనే ఎక్కువ ప్రేమిస్తున్నారు. ఫోన్లను ఫోన్ల తర్వాతనే పిల్లల్ని చూసుకుంటున్నారు. ఇక్కడ ఒక స్కూల్లో ఒక టీచరు తన క్లాస్ పిల్లలతో ఇలా చెప్పింది, రేపు మీరు మీ ఫ్యూచర్లో ఏం కావాలనుకొనుచున్నారో, ఎందుకు కావాలనుకొనుచున్నారో వ్రాసుకొని రండి అని చెప్పింది. పిల్లలంతా ఉత్సాహంగా రాసుకొని వచ్చారు. ఆ టీచరు ఆ పేపర్లన్నీ కలెక్ట్ చేసుకొని ఇంటికి తీసుకొని పోయింది. తన ఇంటిలో తన పనంతా ముగించుకొని తన పిల్లలను పడుకోబెట్టిన తరువాత పేపర్లు దిద్దటం మొదలుపెట్టింది. అన్ని పేపర్లైన తరువాత ఆఖరి పేరు దిద్దడానికి మొదలుపెట్టి ఒకటి రెండు లైన్లు చదివిన తరువాత ఆమె కాస్త ఆసక్తిగా మొత్తం పేపర్ అంతా చదివి ఏడవటం మొదలుపెట్టింది. ఆ ప్రక్కనే హాలులో టీవీ చూస్తున్న భర్త ఆ ఏడుపు విని భార్య వద్దకు వచ్చి ఏం జరిగిందని అడిగాడు. ఆమె ఆ పేపర్ అందించింది. అతడు ఆ పేపర్ చదివి నిశ్చేష్టుడయ్యాడు. అది వాళ్ళ అబ్బాయి రాసినటువంటి పేపరు. అందరూ పిల్లలు డాక్టర్లు, పోలీసులు, ఇంజనీర్లు కావాలని వ్రాస్తే వారి కుమారుడు మాత్రం నేను పెద్దయ్యాక స్మార్ట్ ఫోన్ కను కావాలనుకొనుచున్నానని వ్రాసి దానికి కారణాలు కూడా రాశాడు. అమ్మా నాన్నలకు స్మార్ట్ ఫోన్ అంటే ఎంత ఇష్టమంటే నాకంటే కూడా ఎక్కువ ఇష్టం. కారణాలు ఇలా ఉన్నాయి. ఒకటి, నేను ఎంత అందంగా ఉన్నా సరే దాన్నే అందంగా ఉందంటారు. రెండు, నేను నిద్ర లేవగానే అమ్మో నాన్నో నన్ను ముద్దు చేస్తారేమో అని ఆశపడతాను. వారేమో నిద్ర లేవగానే తమ తమ ఫోన్లు తీసుకొని ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. మూడు, నేను good morning, I love you చెబుతారేమో అని ఎదురు చూస్తాను. వారేమో వాట్సప్ మెసేజ్లో గుడ్ మార్నింగ్లు ఎవరు వారికి చెప్పారు, వీళ్ళెవరికి చెప్పాలి అని చూసుకుంటారు. నాలుగు, నేను ఎంత మంచిగా తయారైనా నన్ను విష్ చేయరు, కానీ సెల్ ఫోన్లో ఎవరెవరివో విషెస్ చెప్తారు. ఐదు, నేను క్రింద పడి దెబ్బ తగిలి బాధపడుతుంటే పర్వాలేదులే అంటారు. అదే స్మార్ట్ ఫోన్ చేజారి క్రింద పడితే వెంటనే గుండె జారిపోయినంత ఫీలింగ్ ఇస్తారు. ఆరు, నేను సరిగ్గా భోజనం తిన్నానో లేదో చూడరు, కానీ స్మార్ట్ ఫోన్ ఛార్జింగ్ అయిపోతే తెగ బాధపడిపోతారు. ఏడు, నేను సాయంత్రం డాడీ ఇంటికి వచ్చాక ఆయనతో సరదాగా ఆ రోజు కబుర్లన్నీ చెప్పాలనుకుంటాను. డాడీ ఫోన్లో ఫేస్బుక్ ఓపెన్ చేసి బిజీ అయిపోతారు. ఎనిమిది, మమ్మీ దగ్గరకు పోయి మాట్లాడదామంటే ఏమిటి సతాయిస్తున్నావని విసుక్కొని వాళ్ళ మమ్మీ డాడీతో ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటుంది. నేను ఒంటరిగా హోంవర్క్ చేసుకొని వాళ్ళు పెట్టింది తినేసి పడుకుంటాను. మమ్మీ డాడీలకు నాకంటే స్మార్ట్ ఫోనే ఇష్టంగా ఉంది కనుక నేను వారికి ఇష్టమైన స్మార్ట్ ఫోన్ స్మార్ట్ ఫోన్గా ఎదుగుతాను. అప్పుడు నేను వాళ్ళ చేతుల్లోనే వారికి ఇష్టంగా ఉంటానని వ్రాశాడు. ప్రియ సోదరి, పిల్లలతో మనం ఎలా ఉంటున్నాము? వారు మనల్ నుంచి ఆశించే ప్రేమను వారికి అందించకపోతే వారు ఎంత బాధపడతారో అర్థమవుచున్నదా? ఆ రోజు జరిగిన విశేషాలు ఆ చిన్ని మనసులు ఎవరితో పంచుకుంటాయి? తల్లిదండ్రులతోనే కదా. మరి నీ బిజీ లైఫ్లో నీవు వారికి కాస్త సమయం కేటాయించవలసి ఉంది. పిల్లలతో గడపవలసిన సమయం గడపకపోతే నీ పిల్లలు నీకు విరోధులవుతారు. అందుకే దేవుని వాక్యం చెబుతుంది, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు శిక్షలోను బోధలోను పెంచుడి అని. అందుకే పిల్లలను పెంచడం ఓ కళ అన్నారు పెద్దలు. ఊరికే బిడ్డలను శిక్షించడం కాదు, వారికి దేవుని భయం భక్తి నేర్పాలి.
పిల్లలకు దేవుని యందు భయభక్తులు నేర్పాలి అంటే ముందుగా తల్లిదండ్రులు దేవునికి విధేయులు కావాల్సి ఉంది. నేను తాటి చెట్టు క్రింద కళ్ళు తాగుతాను, నీవు ఇంటిలో పాలు పాలు తాగు అంటే కుదిరే పని కాదు. చాలామందికి నేర్పు లేక పిల్లల్ని చావగొడుతుంటారు. తద్వారా పిల్లల మనసు కృంగిపోయి కోపిష్ఠులుగా తయారవుచున్నారు. పిల్లల్ని దైవికంగా పెంచవలసిన బాధ్యత తల్లిదండ్రులపైనే ఉన్నది. వారి ఆలోచనలు, వారి మాటలు, చేష్టలు గమనిస్తూ ఉండాలి. తప్పొప్పులను సరిచేస్తూ ఉండాలి. పిల్లల పొరపాట్లు చేయటం సహజం. వాని మీద ప్రతిదానికి కోపపడి శిక్షించి దండించే దానికంటే దేవుని భయము నేర్పించాలి.